అందరికీ నమస్కారం. ఒక ఆదర్శవంతమైనటువంటి విషయాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రీకాకుళం జిల్లా మందస మండలంలోని నూట పాతికేళ్ల విశేషమైన చరిత్ర కలిగినటువంటి ఒక స్కూల్ గురించి మనం తెలుసుకుందాం. ఏ విధంగా ఆ స్కూల్ ఘన కీర్తిని కలిగి ఉంది, ఎలాంటి పరిస్థితుల్లోకి అది పడింది, మళ్ళీ ఎలా ఈరోజు పూర్వస్థితికి చేరుకుంది, ఇదంతా కూడా చాలా చిన్న వీడియోలోనే చెప్పే ప్రయత్నం చేస్తాను. S R S M Z P H school Mandasa పంతొమ్మిది వందల ఒకటి నుంచి ఇప్పటి వరకు వేలాది మంది విద్యార్థులను తీర్చిదిద్దుతున్న తల్లి. అప్పట్లో మందస జమీందారు వాసుదేవ మణిరాజు గారు దీని నిర్మాణానికి పూనుకున్నారు. ఆ తర్వాత వాసుదేవ మహారాజు గారు, అతని కుమారుడు శ్రీనివాస మహారాజు గారు, అలా ఇప్పుడు కొనసాగుతూ ఉందన్నమాట. ఈ ప్రభుత్వ పాఠశాల ఎందుకు విశిష్టమైనది అంటే ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి కూడా ఎంతోమంది విద్యార్థులకు పాఠాలు నేర్చుకోవడానికి ఉపయోగపడిన స్థలం అది. ఇప్పుడంటే మోడర్న్ స్కూల్స్ వచ్చేసాయి, విద్య వ్యాపారం అయిపోయింది. అడుగడుగునా మనకి కాన్వెంట్లని, ఇంగ్లీష్ స్కూల్స్ అని కనిపిస్తూ ఉన్నాయి. వాటిల్లో విద్యార్థుల్ని యంత్రాలుగా మార్చేస్తున్న పరిస్థితి. సరే, ఆ టాపిక్ పక్కన పెడితే అప్పట్లో చాలా తక్కువగా ఉండేవి ఈ పాఠశాలలు. అంతటి చరిత్ర కలిగినటువంటి వాటిల్లో ఒక ఘనమైన వారసత్వ సంపద Mandasa S R S M Z P H school. అయితే సరిగ్గా ఏడాది క్రితం ఒక పూర్వ విద్యార్థి పి మోహన్ రావు ఆచార్య గారు, ఆయన అమెరికాలో పనిచేస్తూ ఉంటారు. సుమారుగా ముప్పై మూడు సంవత్సరాల నుంచి అక్కడే ఉంటున్నారు. ఒకరోజు ఆ స్కూల్ వాతావరణాన్ని చూసి చాలా బాధపడ్డారు. మొత్తం శిథిలావస్థ. ఏడాది క్రితం నేను తీసినటువంటి విజువల్స్ మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. మొత్తం పెచ్చులన్నీ ఊడిపోయి ఇంకా దేనికి పనికిరానిటువంటి ఒక పొజిషన్కి వచ్చేసింది. ఇది చూసిన మోహన్ ఆచార్య గారు దీన్ని మళ్ళీ పూర్వస్థితికి, పూర్వ వైభవానికి తీసుకురావాలి అంటే అప్పుడు రాజులు ఎలాగైతే కట్టించారో అలాంటి నిర్మాణం ఏదైతే ఉందో శిథిలమైపోయిన దాన్ని మళ్ళీ రీక్రియేట్ చేయాలి, యాజ్ it ఈస్గా, ఒక్క చిన్న మార్పు కూడా లేకుండా అని సంకల్పించారు. మరికొంతమంది పూర్వ విద్యార్థులతో కలిశారు. ఒక గ్రూప్గా తయారై, చాలా డబ్బులు అవసరం, కానీ డబ్బులతో పాటుగా ఎన్నో రకాల సమస్యలు ఉంటాయి, మరెన్నో రాజకీయాలు ఉంటాయి. ఇందులో మెయిన్లీ ఏంటంటే దీన్ని మొత్తం కూల్చేసి ఒక పెద్ద బిల్డింగ్ కట్టేయడానికి ప్రభుత్వం నిధులు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది, కానీ రీక్రియేట్ చేయడానికి, జీర్ణోద్ధరణ చేయడానికి మాత్రం ప్రభుత్వం రూల్స్ ఒప్పుకోవంట. దీంతో ఈ పూర్వ విద్యార్థులు, మొత్తం ఆ గ్రామ జనాభా, ఇక మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎంతోమంది విద్యార్థులు అప్పటి నుంచి చదువుకున్నారు కదా, నూట పాతికేళ్ల చరిత్ర అంటే మాటల. ఈ విషయాన్ని బాగా జనాల్లోకి తీసుకువెళ్ళడం ద్వారా అందరూ కూడా స్పందించారు. సుమారుగా ఒక ముప్పై లక్షల రూపాయల వరకు క్రోధి చేసుకుని ఆ డబ్బుతో దీన్ని రీక్రియేట్ చేశారు. నేను మొన్న వెళ్ళినప్పుడు తీసిన విజువల్స్ చూడండి, ముందు విజువల్స్ చూడండి. ఇదంతా కూడా మళ్ళీ ఆ పంతొమ్మిది వందల ఒకటి నాటి లుక్లోకి రావడం జరిగింది. ఎందుకంత కష్టపడాలి, ఎందుకంత అవసరము అంటే, మన పాఠశాలలు అనేవి ఓ అక్కడ నాలుగు గోడల గదులు కావు, అవి మన జ్ఞాపకాలు. కనుక ఎప్పుడన్నా ఊరుకు వెళ్ళి మనం చూడంగానే మన జ్ఞాపకాలన్నీ ఠక్కున తిరుగుతూ కనిపిస్తాయి. కనుక అటువంటి వాటికి యథార్థ రూపాన్ని ఇవ్వడము, తీసుకురావడమే అత్యంత ఉత్తమమైన పని. ఒక దేవాలయం ఎంత విశిష్టమైనదో ఒక విద్యాలయము కూడా అంతే విశిష్టమైనది. అందున ఇటువంటి వారసత్వ సంపదలు కాపాడుకోవడం మన బాధ్యత. అందులో పి మోహన్ రావు ఆచార్య గారు సఫలీకృతులయ్యారనే చెప్పొచ్చు. ఇప్పటికీ ఇంకొంత పెండింగ్ పనులున్నాయి, వాటికి కొంత నిధుల కొరత ఉంది. కనుక ఈ స్కూల్లో చదువుకున్నటువంటి పూర్వ విద్యార్థులు ఎవరన్నా ఈ వీడియో చూస్తే దయచేసి స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంప్రదించి మీ వంతు సహకారం అందించండి. అలాగే మరొక ముఖ్యమైన పిలుపు ఏంటి అంటే, జూలై పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదున ఇనాగ్రేషన్ జరగనుంది. ఏదైతే జీర్ణోద్ధరణ జరిగిన తరువాత నేను చెప్తున్నది, ఆ తర్వాత జూలై ఇరవైన గెట్ టుగెదర్ కూడా నిర్వహిస్తూ ఉన్నారు పూర్వ విద్యార్థులంతా కలిసి. ఇవన్నీ కూడా విజయవంతం కావాలంటే మనమంతా కలిసి ముందుకు రావాలి. ఈ పాఠశాలకు ప్రోత్సాహం అందించాలి అనుకునే ఎవరైనా సరే, పూర్వ విద్యార్థులనే కాకుండా ఎవరికైనా సరే అటువంటి ఆలోచన కలిగితే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి పి మోహన్ రావు ఆచార్య గారి నెంబర్స్ ఉన్నాయి కదా, వాటికి కాల్ చేయండి. అందరికీ ధన్యవాదాలు. అప్డేట్స్ కొనసాగుతూనే ఉంటాయి. Thanks for watching. జై హింద్, జై భారత్.